కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు దీని మహత్యం ఏమిటో తెలుసుకుందాం కార్తీక మాసం వేళ ఆకాశదీపం వెలిగిస్తూ ఉంటారు శివుడికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి పాత్రమైనది ఈ కార్తీక మాసం కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ద్వజస్తంభానికి ఆకాశదీపం ఏర్టిదీస్తూ ఉంటారు ఈ దీపాన్ని చూసినా స్మరించుకున్న ఎంతో పుణ్యమని నమ్ముతారు పితృదేవతలకు ఈ దీపం మార్గం చూపిస్తుందని సమాజంలోని అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్ముతారు అయితే అసలు దేవాలయంలో ఈ ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం ఈ మాసం శివకేశవులకు ఎంతో ప్రియమైనది అంతేకాదు ఈ మాసంలో పూజలు అభిషేకాలు వ్రతాలు ఆచరిస్తే ఎంతో పుణ్యం ఫలం ఉంటుందని భావిస్తారు అయితే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి పైన తాడు సాయంతో ఆకాశదీపం వేలాడదీస్తూ ఉంటారు చిన్న రంధ్రాలు చేసిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాన్ని వెలిగిస్తారు ఇది దాదాపు ప్రతి శివాలయంలో మనకు కనిపిస్తుంది గుడికి వెళ్ళిన భక్తులు అందరూ ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు ఇలా ఆకాశ దీపం వెలిగించడం దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల పితృదేవతలకు మార్గం చూపుతుంది అని నమ్మకం ఇది ఆకాశ మార్గంలో ప్రయాణించే పితృదేవతల కోసమని వారికి దారి చూపడం కోసమని కార్తీక పురాణం చెబుతోంది ఈ దీపాన్ని చూసినా తలచుకున్న ఎంతో మంచిదని మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని విశ్వసిస్తారు ఆ కాంతిలో ప్రాంతమంతా శివయ్య కాపాడుతాడని కూడా నమ్ముతారు ఇక ఇంట్లో కూడా ఆకాశదీపం వెలిగించవచ్చు ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని వేలాడదీయవచ్చు అని పెద్దలు చెబుతారు కొందరిల్లల్లో ఆకాశ దీపాన్ని కడుతారు కార్తీక మాసంలో పితృదేవతలు ఆకాశ మార్గాన్ని తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు ఈ సమయంలో వాళ్ళకి త్రోవ సరిగ్గా కనిపించడం కోసం దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని పెద్దలు చెబుతారు ఈ ఆకాశ దీపం శివకేశవుల యొక్క తేజస్సును జగత్తుకు అందిస్తుంది ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శివకేశవుల శక్తితో ఈ ఆకాశదీపం ధ్వజస్తంభంపై నుంచి జగత్తుకు అంతా వెలుతురిస్తుందని సమాజంలో అజ్ఞానపు చీకట్లో తొలగిస్తుందని నమ్ముతూ ఈ దీపం వెలిగిస్తారు కార్తీక మాసం ప్రారంభం కూడా ఈ దీపంతోనే జరుగుతుందంటే ఈ దీపం యొక్క విశిష్టత ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు